షరీనా బేగం.
Madunuri Surekha. Parveen Sultan.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ
Samreen Muskan.
అ- అక్కడే ఉండమన్నాడు సార్, ఫోటోలు తీసు.
టెంపుల్ పోతుంది.
ఆసియా.
ఓకే. Dasam Umamaheswari.
రే
Asiya.
Shravani.
ఎవరైనా డబ్బులు తీసుకోవటాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఆధారాలతోటి ఇవ్వాలి. ఎందుకంటే ఒకరి మీద ఒకరు పడక గాడుపుల బాణాలు వేసినట్టు నిరాధారమైన ఆరోపణలు కాకుండా వీడియో రికార్డింగ్, ఆడియో రికార్డింగ్ లేకపోతే ఏదైనా సాక్ష్యాలు అట్లాంటివి ఉంటే తక్షణం ఎంత పెద్ద లీడర్ అయినా ఉపేక్షించేది లేదు అన్న ఇరవై ఐదు వేలు బహుమానం కూడా గతంలో ప్రకటించిన నేను. విన్నారా? అందులో జరిగే సమస్య లేదు. కాకపోతే అక్కడ ఉన్న గుడిసెలల్లా రెండు గుడిసెలు ఉన్నాయి. అందులో కొందరు లోకల్ కొందరు అటో ఇటో కొందరు ఒకళ్ళ వాళ్ళ ఉన్న వాళ్ళ లిస్టుని ఆ సమస్య పరిష్కారం కావాలంటే ఒకటి రెండు రిస్క్ తీసుకోక తప్పదు అక్కడ. విన్నారా? అంతే తప్ప బయట ఉన్న ఎక్కడ కూడా ఒక్కడి ఒక్కడు ఇది జరిగినా అలా ఊరుకునేది లేదు.
Right, thank you.
Warangal west నియోజకవర్గంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. మరి నిజంగా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంత ఘనంగా పదేళ్ల తర్వాత రేషన్ కార్డులు ఇవ్వటం అంటే వాళ్ళ కళ్ళల్లో నిజంగా కూడా చాలా ఆనందం చూస్తున్నాం. దాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు మేము ఏదైతే పథకాలకు ఆరు పథకాలని చెప్పి మేము గ్యారంటీ కార్డులు ఇచ్చినామో అందులో భాగంగానే అన్నీ ఒకటెనకొకటి ఒకటెనకొకటి కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. మరి గత ప్రభుత్వాలను చూడండి, వ్యత్యాసం చూడండి. ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు పాపాన పోలే గతంలో పదేళ్లలో. ఇవాళ మేము ఇన్ని సంక్షేమ పథకాలు ఒకటెనకొకటి మేము చేసుకుంటూ వస్తుంటే విష ప్రచారాలు చేసుకుంటా ఫోర్ ట్వంటీ పథకాలని, ఈ పథకాలు ఆ పథకాలని చెప్పి అవహేళన చేసుకుంటూ ముఖ్యమంత్రి గారి మీద గౌరవం మర్యాద లేకుండా మాట్లాడుతుంటే ఈ ఎదవలను ఏమనాలో ప్రజలు మీరే నిర్ణయించండి. సంవత్సరంన్నర కాలేదు మేము వచ్చి, సంవత్సరంన్నర కాలంలో పదేళ్లలో అయ్యని రేషన్ కార్డులు ఇస్తే, మహిళలకు ఆర్టీసీ ఫ్రీ ఇస్తేనే, రెండు వందల యూనిట్ల కరెంటు చెప్తే, సన్న బియ్యం ఇస్తే, బోనస్ ఇస్తే, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తే, ఆఖరికి వరంగల్ జిల్లాకు ఎయిర్పోర్ట్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మాస్టర్ ప్లాన్ కానివ్వండి, రింగ్ రోడ్ కానివ్వండి, నిన్న కూడా వరంగల్కు స్టేడియం కావాలి, క్రికెట్ స్టేడియం, ఇంటర్నేషనల్ అంగులున్న స్టేడియం కావాలని ముఖ్యమంత్రి గారు నడితే అప్పటికప్పుడు అధికారులను ఆదేశించిండు.
అన్నా డిస్టర్బ్ అవుతుంది.
పది రోజులలో జీవో తీసి వాళ్ళు ఏర్పాటు వచ్చేటట్టు ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి ఇమ్మీడియట్ అని చెప్పి ఆదేశాలు ఇచ్చిండు. ఈవెన్ స్కూల్కి కూడా, ఇప్పుడు పిల్లలకు విద్యార్థులకు కోచింగ్ స్కూల్ కూడా ఆదేశి అంటున్నారు. అది కాంగ్రెస్ పార్టీ. ఇలా నిజంగా కూడా గర్వంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంటాయి. దీన్ని వదిలిపెట్టి ఫోర్ ట్వంటీ పథకాలు ఈగిస్తలేరు, ఆగిస్తలేరు, పొద్దుగా లేస్తే విష ప్రచారాలే, బూతులు తిట్టుకుంటా, విష ప్రచారాలు చేసుకుంటా, దాడులు చేసుకుంటా. ఇదా మీ సంస్కృతి? ఇన్ని తప్పులు చేయటం, దోసుక తినడం, దోపిడీ చేయటం, అన్ని తినటం, ఏమనంటే నమస్తే తెలంగాణ అనటం, జై తెలంగాణ అంటే అన్ని మాఫ్.
నీ లోగో తిప్పు రాజన్న, రైట్లో తిప్పు, లెఫ్ట్ సైడ్ తిప్పు, నీ లోగో నీ లోగో లెఫ్ట్ సైడ్ తిప్పు.
వీళ్ళ దుకాణం ఇది. కాబట్టి ప్రజలారా, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం చూడండి.
ఆ, ఓకే
వాళ్ళ విష ప్రచారాలను నమ్మొద్దు. పొత్తుగా లేస్తే విష ప్రచారం చేసుకుంటూ వాళ్ళ బతకటం అది అలవాటు అయిపోయింది. గతంలో పదేళ్ళు కూడా ఏదో తెలంగాణలో ముందుకు పోయి ఉరుకుతున్నారు కదా అని నమ్మి మన పదేళ్ళు అధికారం ఇస్తే, ఇవాళ వాళ్ళ శవాల మీద పేలాలు ఎరకదిని ఒక్కొక్కడు పది పది వేల కోట్ల రూపాయలు సంపాదించి ఇవాళ యూట్యూబ్ ఛానళ్ళలో కొన్ని పెట్టుకొని దాని మీద ద్వారా అసలు పనులు చేసే వాటి మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ చూడండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా కులం, మతం, ప్రాంతీయతత్వం ఇవి ఏది అడగకుండా, ఏ పార్టీ అని అడగకుండా కింది స్థాయి అట్టడుగు వర్గాలకు చేరే విధంగా ప్రవేశపెట్టినటువంటి పథకాలు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుంది ఈ పథకంలో. వాళ్ళ తీరుగా పర్సంటేజీలు ఇచ్చిన వాళ్ళకో లేకపోతే బావకో బామ్మర్దులకో ఇట్లాంటి పనులు చేయకుండా అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి వారు నిర్ణయించిన ప్రకారమే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈ పథకాలని మేము స్వయాన పర్యవేక్షిస్తున్నాం. అది మా గొప్పతనం అది. కాబట్టి మీరు అందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, క్యాబినెట్ని, మమ్మల్ని అందరినీ కూడా ఆలోచించి ఆశీర్వదించాలని కోరుతున్నాను.
అన్న.
గత పదేళ్లకెళ్ళి పంచలేదు, గత పదేళ్లకెళ్ళి కట్టి కూడా పంచలేకపోయినారు. కారణం దళార వ్యవస్థ ఉన్నది అందులో. అందులో డబ్బులు డబ్బులు కొందరు అందులో ఉన్న ఒక ఏడెనిమిది మంది పది మంది దాకా సుమారు కొందరు ఉన్నారు.
ఇటాను.
వాళ్ళు గతంలో డబ్బులు వసూలు చేసి వాళ్ళ ముఠా నాయకునికి ఓ మూడు వసూలు చేస్తే ముఠా నాయకునికి రెండు ఇవ్వటం, ఒకటి వీళ్ళు తినటం. ఈ దుకాణం పెట్టుకొని దాన్ని ఎక్కడైతే పంచితే మిగతా వాళ్ళు వచ్చి లొల్లి చేస్తారేమో అని ఒక భయానికి దాన్ని పంచకుండా కాలయాపన చేసినటువంటి ఇది. నేను ఏది ఏదేమైనా వాస్తవానికి ఇవాళ పంచేది ఉండే, కానీ ఇలా గవర్నమెంట్ హాలిడే కాబట్టి అధికారులకు కూడా ఇబ్బంది పెట్టొద్దు అన్న ఆలోచనతో మేము వాళ్ళు ఇచ్చిన లిస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మీకు చెప్తున్నా, మీకు ఓపెన్గా ఇవ్వాల ఉదాహరణకు అక్కడ దిన్ మన రెండు కాలనీలు, అంబేద్కర్ కాలనీ ఒకటి, జితేందర్ నగర్ ఒకటి. అక్కడ కొందరు ఉన్నారు, ఇక్కడ కొందరు, వాళ్ళందరూ కూడా లిస్టులు ఇచ్చిండ్రు. కొందరు ఆడ ఖాళీ చేసి బయట కిరాయికుంటున్నారు అని చెప్పి వాళ్ళు లిస్టులు ఇస్తే ఆ లిస్టులన్నీ కూడా ఎంక్వైరీకి ఇవ్వటం జరిగింది. ఎంక్వైరీలో ఎంక్వైరీ చేస్తున్న సందర్భంగా అందులో కొందరు అధికారులు గతంలో ఇచ్చిన లిస్ట్ ఇవన్నీ అలా వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఓ నలుగురు ఐదుగురు, అవన్నీ కూడా దొరకబట్టుకుంటూ వాటిని స్క్రూటినీ చేసుకుంటూ అర్హులైన వారికే ఇవ్వాలనే ఆలోచనతోటి ఒక రెండు రోజులు లేట్ అవుతున్నది అంతే తప్ప మా దగ్గర ఇక లేట్ కాదు. ఈ నెలలో ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ ఈ నెలలో ఇవ్వాలని మేము డిసైడ్ చేసుకున్నాం. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఏం చేసిందంటే మీకు కూడా తెలియాలి, ఎందుకంటే అది ఏదేమైనా ఎవరేమనుకున్నా ఇయ్యటం ఇయ్యటమే, అది దాని మీద ఎక్కడ ఇక భయపడటమో లేకపోతే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయాలో ఇదని చేయాలనుకుంటే ఇక అది ఇయ్యలేము, ముందుకు పోలేం. కాబట్టి మేము అర్హత ఉన్న వాళ్ళందరినీ సెలెక్ట్ చేయడానికి రెండు రోజులు లేట్ అవుతుంటే దానిని ఎక్కడ ఇస్తే మంచి పేరు వస్తుందని చెప్పి వెనుక ఉండి మాజీ మాజీ నాయకులు వీళ్ళందరూ కూడా రెచ్చగొట్టడం మొదలు పెట్టిండ్రు. ఉదాహరణకు అప్పుడు నూట ఇరవై రెండు వాస్తవానికి ఇచ్చినది జీవో ఏది ప్రొసీడింగ్స్. దాని తర్వాత గుడిసెలు అక్కడ ఉన్నాయి. ఆ గుడిసెల వాళ్ళవి కూడా లిస్ట్ ఇస్తే వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి ఆ ఆ ల్యాండ్ను పక్కకు జరిపితే అది ప్రైమ్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. ఆడ కూడా రేపు కమర్షియల్గా ఏదైనా కట్టేది ఉంటే గవర్నమెంట్కు రెవెన్యూ వస్తుంది. కాబట్టి ఇది వెకేట్ చేసి వాళ్ళని అందులోకి తోలితే అర్హులు అయితే ఉన్న వారికే. అందులో కొందరు గుడిసెలు వేసుకొని ఉండి మాకు ఇల్లు ఇస్తా అన్నారు కదా అని అప్లై చేయని వాళ్ళు, అర్హత లేని వాళ్ళు ఒకరిద్దరు ఉంటూ ఉండొచ్చు. అందులో ఉన్న వాళ్ళని వాళ్ళకు నిజంగా కూడా ఇల్లు లేక అలా ఇది లేకుండా ఉన్న వాళ్ళని తప్పకుండా అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఇవాళ రైమినిసా బేగం ఉన్నది, ఆమె ఉద్యమ ఉద్యమరాలు, ఉద్యమ నాయకురాలు. ఆమె ఇల్లు లేదు, కనీసం ఇల్లు లేదు ఆమెకు. మరి అట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వాలన్నా వద్దు? అర్హత ఉన్నది, పార్టీ నాయకులను వదిలిపెట్టేది కాదు కదా. ఎక్కడ కూడా అలాంటి వాళ్ళని కూడా నిర్లక్ష్యం చేయకుండా మేము ఒక సిస్టమేటిక్ గా ఎక్కడ ఏలెత్తి చూపకుండా మేము ముందుకు పోతున్నాం. మరి మీరు కూడా ఈ దొంగల నుంచి ఏదో మొన్న చెప్పారు, ఇప్పుడు దొరకబట్టింది మేము ఐదుగురిని లిస్టు, మేము గవర్నమెంట్ మేము లిస్టు పోతున్నాం. మరి మీరు కూడా ఈ దొంగల నుంచి ఏదో మొన్న చెప్పారు, ఇప్పుడు దొరకబట్టింది మేము ఐదుగురిని లిస్టు, మేము గవర్నమెంట్ మేము లిస్ట్ ఆడ పెడితే అందులో అది ఏది గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటే మేము బాధ్యులు అవుతాం, అంతేనా? ఎక్కడో వాడోడో వీడోడో తయారు చేసుకున్న లిస్టులా దొంగలుంటే మేము ఎట్లా ఇదవుతాం, వల్ల మేము ఎట్లా బాధ్యత వహిస్తాం? మాకు లిస్టు వస్తాయి, పేర్లు వస్తాయి, వాటిని స్క్రూటినీ చేసిన తర్వాత గవర్నమెంట్ లిస్టు ఆడ డిస్ప్లే చేస్తుంది. చేసినప్పుడు అందులో ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా ఒక్క ఇది ఉన్నా మేము బాధ్యులం అవుతాం.
వాళ్ళోడో పెట్టుకొని అందులో ఐదుగురు ఉన్నారు, ఇంట్లో ఐదుగురు ఉన్నారు, ఆ గ్రూపులలో పెట్టి ఇటు దొరకబట్టిందే మేమే. కాబట్టి మీ అందరి సహాయ సహకారం కూడా కావాలి, మీ అందరు కూడా ఆశీర్వాదం కావాలి. ఎవరైనా డబ్బులు తీసుకోవటాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఆధారాలతోటి ఇవ్వాలి. ఎందుకంటే ఒకరి మీద ఒకరు పడక గాడుపుల బాణాలు వేసినట్టు నిరాధారమైన ఆరోపణలు కాకుండా వీడియో రికార్డింగ్, ఆడియో రికార్డింగ్ లేకపోతే ఏదైనా సాక్ష్యాలు అట్లాంటివి ఉంటే తక్షణం ఎంత పెద్ద లీడర్ అయినా ఉపేక్షించేది లేదు అన్నా ఇరవై ఐదు వేలు బహుమానం కూడా గతంలో ప్రకటించిన నేను. విన్నారా? అందులో జరిగే సమస్య లేదు. కాకపోతే అక్కడ ఉన్న గుడిసెలల్లా రెండు గుడిసెలు ఉన్నాయి. అందులో కొందరు లోకల్ కొందరు అటో ఇటో కొందరు ఒకళ్ళు అందులో ఉన్న వాళ్ళ లిస్టుని ఆ సమస్య పరిష్కారం కావాలంటే ఒకటి రెండు రిస్క్ తీసుకోక తప్పదు అక్కడ. విన్నారా? అంతే తప్ప బయట ఉన్న ఎక్కడ కూడా ఒక్కడు ఒక్కడ ఇది జరిగినా అలా ఊరుకునేది లేదు.
Right, thank you.